కాంగ్రెస్ కాకుండా 5 సంవత్సరాలుగా ప్రధానిగా కొనసాగిన ఏకైక వ్యక్తి నరేంద్రమోడి అని బీజేపీ పార్టీ మధ్యప్రదేశ్ ఇన్ఛార్జి మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి పి మురళీధరరావు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో బీజేపీ భువనగిరి పార్లమెంటు యువ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. భువనగిరి పార్లమెంటు అభ్యర్థి బూర నర్సయ్యగౌడ్తో మురళీధరరావు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ దేశాన్ని నడిపిస్తుంటేనే యువకులు అని తెలిపారు. ఇక బీజేపీకి 400 సీట్లు ఇస్తేనే రాజ్యాంగాన్ని మారుస్తారని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, హిందువులను కించపరిచిన చరిత్ర కాంగ్రెస్ దనే మురళీధరరావు అన్నారు. నరేంద్రమోడి హయాంలో ముస్లింల సంఖ్య పెరిగిందే తప్ప తగ్గలేదని అన్నారు. 70 ఏళ్లలో 70 ఎయిర్పోర్ట్లు కాంగ్రెస్ ఇస్తే 10 ఏళ్లలో 100 ఎయిర్పోర్ట్లు బీజేపీ తెచ్చిన ఘనత బీజేపీదని తెలిపారు.
మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మా అందరికీ ఆదర్శ మూర్తులు అన్నగారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నల్గొండ జిల్లా టైగర్.
भारत माता की, भारत माता की, నరేంద్ర మోడీ గారి.
భువనగిరి పార్లమెంట్ లోక్సభ ఈరోజు సభ అధ్యక్షులుగా చెప్తున్నాను. ఈరోజు మనం భువనగిరి పార్లమెంట్ నరేంద్ర మోడీ గారు 400 సీట్లు గెలవాలి అంటే ఆ 400 ఓట్లు
జిందాబాద్ జిందాబాద్
ఉండాలని చెప్పేసి ఒక రాష్ట్ర అధ్యక్షునిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను మిత్రులారా.
మనము ఈ గెలుపుకు కారణం. 2014 గెలుపుకు మనమే కారణం, 2019 గెలుపుకు మనమే కారణం, 2024లో భువనగిరి గెలుపుకైనా భారతదేశంలో మోదీ గెలుపుకైనా కారణం ఎవరైనా ఉంటే అది యువకులు మాత్రమే. మిత్రులారా, ఇంకొక విషయం నడుస్తా ఉంది. ఇంతకుముందు భాష మాట్లాడింది, ఎక్కడ చూసినా భారతదేశం 400 మెజారిటీ వస్తే, నరేంద్ర మోదీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారు. అయ్యా, నేను ఒక విషయం అడుగుతున్నా, నేను ఒక విషయం మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, మనం చాలా గంభీరంగా ఆలోచించాలా. ఈ దేశంలో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, హిందువులను తిట్టినటువంటి పార్టీ చరిత్రలో ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఎట్లా తిట్టిందే హిందువులను అంటే majority communalism, majority communalism, majority మత ఛాందసవాదం అని మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ. నేను అడుగుతున్నా, ఈ దేశంలో మీరు ఎప్పుడైనా గమనించండి, తెలంగాణలో చూడండి, భువనగిరిలో చూడండి, చిట్యాలలో చూడండి, చౌటుప్పల్లో చూడండి, ఎక్కడైనా చూడండి, 1947 తరువాత ముస్లిం జనాభా ఈ దేశంలో పెరిగిందా తగ్గిందా అంటే మీరేం చెప్తారు చెప్పండి.
పెరిగిందా తగ్గిందా? చౌటుప్పల్లో పెరిగింది, మునుగోడులో పెరిగింది, నల్గొండలో పెరిగింది, భువనగిరిలో పెరిగింది. దేశంలో ఏ ఊరికి పోయినా అక్కడ ముస్లింల జనాభా పెరిగింది, తగ్గలేదు. మస్జిదుల సంఖ్య పెరిగిందా తగ్గిందా? ఈద్గాల సంఖ్య పెరిగిందా తగ్గిందా? ఇవన్నీ పెరిగినాయి. పెరిగిందా? మరి వాళ్ళు కూడా భారతదేశంలో ఉన్నారు. మరి హిందువుల సంఖ్య పాకిస్తాన్లో తగ్గింది, హిందువుల సంఖ్య బంగ్లాదేశ్లో తగ్గింది, హిందువుల సంఖ్య పాకిస్తాన్లో తగ్గింది, బంగ్లాదేశ్లో తగ్గింది. మరి భారతదేశంలో ముస్లింల సంఖ్య తగ్గలేదంటే హిందువులు గనక మతతత్వవాదులైతే, హిందువులైతే కట్టర్ మత ఛాందసవాదులైతే ఈరోజు ముస్లింల జనాభా సంఖ్య ఎందుకు తగ్గలేదు, ఎందుకు పెరిగింది అని నేను కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా మిత్రులారా. అందుకని నువ్వు హిందువులను తిట్టకు, హిందువులను కించపరచకు. హిందువులను ఈ ప్రపంచంలో ఏ దేశంలోకి పోయినా మతతత్వం లేనటువంటి, ధర్మం ఉండేటువంటి, నీతిపరులైనటువంటి సమాజం ఏదైనా ఉంటే అది హిందువులే. అందుకని హిందువుల సంఖ్య తగ్గిన ముస్లింల సంఖ్య పెరిగింది కానీ తగ్గలే.